Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా గురజాల మండలం గురజాల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు న్యూ కేటగిరీ విభాగం పోటీలు అండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తలు తొలిసారిగా ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ఆడబోతున్నాయండి. సోమిశెట్టి చింపరయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు టౌన్, గుంటూరు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. ఈ గిత్తలు మొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనబోతున్నాయండి ఈరోజు.